Hello viewers, welcome to my channel. Swayamvaram, Nuvve Kavali, Manmadhudu, Nuvvu Naaku Nachav, Malleswari వంటి బ్లాక్ బస్టర్ సినిమాలను తీసి రికార్డులు క్రియేట్ చేసిన దర్శకుడు విజయ్ భాస్కర్ చాలా గ్యాప్ తర్వాత ఓ సినిమాకు దర్శకత్వం వహించాడు. ఈ మూవీలో ఆయన కొడుకు శ్రీకమల్ను హీరోగా పరిచయం చేశాడు. జిలేబీ అంటూ ప్రేక్షకుల ముందుకు వచ్చారు. మరి ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. జిలేబీ కథ ఓ నలుగురు కుర్రాళ్ళ మధ్య జరుగుతుంది. కాలేజ్ చదువుకునే కుర్రాళ్ళు హాస్టల్లో ఉంటారు. ఓ అమ్మాయి వల్ల వారి జీవితం ఎలా మారిందనేదే కథ. కమల్ అంటే శ్రీకమల్ అనే కుర్రాడికి జిలేబీ అంటే శివాని రాజశేఖర్తో పరిచ పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలేంటి, వీరిద్దరి మధ్యలోకి బుజ్జి అంటే Sai Kumar Bablu, బాబీ అంటే Ankith Koya, వాషి వాషింగ్టన్ అంటే Vyva Sunny ఎలా వస్తారు, జిలేబీ తండ్రి ఎమ్మెల్యే రుద్రప్రతాప్ రాణా అంటే Murali Sharma వల్ల ఎదురైన పరిస్థితులేంటి, ఈ కథలో హాస్టల్ వార్డెన్ ధైర్యం అంటే Rajendra Prasad ఏం చేశాడు అన్నది కథ. Vijay Bhaskar కొడుకు శ్రీకమల్ తొలి ప్రయత్నంలోనే అందరినీ మెప్పించే ప్రయత్నం చేశాడు. తన పాత్ర కోసం బాగానే కష్టపడినట్లు కనిపిస్తుంది. పక్కుంటి కుర్రాళ్ళ కనిపించాడు. డైలాగ్ డెలివరీతో కూడా ఆకట్టుకున్నాడు. Shivani Rajashekhar అందంగా కనిపిస్తూనే నటనతో మెప్పించింది. ఇక Murali Sharma, Rajendra Prasad వంటి వారి నటనకు వంక పెట్టే అవకాశమే ఉండదు. మిగిలిన పాత్రల్లో స్నేహితులుగా కనిపించిన వారంతా కూడా ఆకట్టుకున్నారు. ఇక Vijay Bhaskar ఈ కథను ఎంతో వినోదాత్మకంగా తీర్చిదిద్దాడు. బాయ్స్ హాస్టల్లో అమ్మాయిని పెట్టి ఆ పాయింట్తో నవ్వించే ప్రయత్నం చేశాడు. ఇలాంటి పాయింట్తో గతంలో ఎన్నో సినిమాలు వచ్చాయి. కానీ Vijay Bhaskar తనదైన స్టైల్లో ఈ సినిమాను మలిచాడు. ప్రారంభ సన్నివేశాలు కాస్త బోరింగ్గా, స్లోగా అనిపిస్తాయి. బాయ్స్ హాస్టల్లోకి హీరోయిన్ వచ్చిన దగ్గర నుంచి కథలో వేగం పుంజుకుంటుంది. మాటలు ఎంతో సెటైరికల్గా, కామెడీగా ఉంటాయి. ఫన్ ఎలిమెంట్స్ బాగానే వర్కౌట్ అయ్యాయి. ఇంటర్వెల్ బ్లాక్తో సెకండ్ హాఫ్ మీద మరింతగా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఇక ప్రథమార్థంలో పాత్ర పరిచయానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిన Vijay Bhaskar అసలు కథను రెండో భాగంలో చూపించాడు. హాస్టల్ వార్డెన్ రూమ్లను చెక్ చేసే సీన్లు చూసి ప్రేక్షకులు పగలబడి నవ్వుకుంటారు. చేతబడి చేసే సీన్లు సైతం మెప్పిస్తాయి. ఆ సీన్లలో Rajendra Prasad నటన ఆకట్టుకుంటుంది. ఇక Vijay Bhaskar screen play, story బాగున్నాయి. కానీ సాగతీత ఎక్కువగా అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ను ఎక్కువగా సాగదీయడంతో బోరింగ్గా అనిపిస్తుంది. సాంకేతిక సినిమా బాగుంది. Manisharma పాటలు, ఆర్ఆర్ బాగున్నాయి. ఎంఆర్ వర్మ ఎడిటింగ్ పై ఇంకాస్త ఫోకస్ చేయాల్సింది. ఇక సతీష్ ముత్యాల సినిమాటోగ్రఫీ అందంగా ఉంది. నిర్మాణ విలువలు పర్వాలేదనిపిస్తాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.